నెంబర్ 2, ఆదికాండం 2వ అధ్యాయం 24వ వచనం. ఆదికాండం 2వ అధ్యాయం 24వ వచనం.
కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు ఏక శరీరమై యుందురు.
వారు ఏమై ఉంటారంట? ఏ శరీరమై ఉంటారంట?
ఏక
ఏక శరీరమై ఉంటారు. అంటే ఇక్కడ దేవుడు చెప్పే మాట ఏంటి తెలుసా? ఆత్మీయ జీవితంలో పరిశుద్ధతలో ఏకమై ఉండు. That is number 1. Number 2, నీ కుటుంబ జీవితంలో ఏకమై ఉండు. నీ కుటుంబ జీవితంలో ఇక్కడ బైబిల్లో వ్రాయబడింది, కాబట్టి పురుషుడు తన తండ్రిని తన తల్లిని విడిచి తన భార్యను హత్తుకొనును, వారు భార్యాభర్తలు కాదు కాదు, వారు ఏక శరీరమై ఉందురు.
శరీరమై.
దేవుడు అంటున్నాడు ఏక శరీరం. ఏకము అంటే ఇందాక చెప్పాను కదా, వేరువేరుగా ఉంటుంది కానీ కలిసి ఉండాలి. ఏకీభవించినటువంటి వ్యక్తులు అంటే వేరువేరు. ఆదాము వేరండి, ఆదాము మన్నులోంచి వచ్చాడు, హవ్వ ఎముకలోంచి వచ్చింది, హవ్వ ఎముకలోంచి వచ్చింది. ఆదామును దేవుడు చేతితో చేశాడు, హవ్వను కూడా దేవుడు చేతితో చేసి మొదట ఆదామును చేశాడు. అంటే హవ్వ సెకండ్ క్రియేషన్. మొదటిగా దేవుడు సృష్టిని చేశాడు, ఆ తర్వాత హవ్వను చేశాడు. అంటే అన్నీ కూడా వేరు వేరే. కానీ ఒక కుటుంబం దగ్గరకు వస్తున్న దేవుడు అంటున్నాడు, you should not be two but you should be one. నాకు అనిపిస్తుంది వన్లో నుంచే కదా టూ వచ్చింది. మీరు అనొచ్చు వన్లోంచి టూ ఎట్ట వస్తుంది అన్నాను. ఆదాము ఒక్కడు, ఆ ఒక్కనిలో నుంచే ప్రకటముగా తీసి రెండును తయారు చేశాడు, హవ్వను తయారు చేశాడు. One became a two, but two should not be two, but two should be one. అదేంటది? అదంతే. ఒకటిలో నుంచి రెండు అయినారు అంటే ఒక్క ఆదాములో నుంచే ఒక స్త్రీ వచ్చింది, అంటే ఇద్దరు అయ్యారు. ఇప్పుడు ఇద్దరు ఇద్దరుగా ఉండకూడదంట, ఇద్దరు ఏకమై ఉండాలి. కుటుంబ జీవితం అంటే ఏంటి తెలుసా? నేను వేరు, నా బ్యాక్గ్రౌండ్ వేరు, నేను కడప వాసిని, రెజీనా ఇక్కడ కాదు హైదరాబాద్, తన బ్యాక్గ్రౌండ్ వేరు, తన తల్లిదండ్రులు వేరు. కానీ మేమిద్దరము కుటుంబ జీవితంలోకి వస్తున్నా కానీ we should not be two but we should be one. దేవుడు చెప్పేటువంటి మాట, నీ పని నీది, నా పని నాది కాదు కాదు, we should be one. మేము ఏకమై ఉండాలి. బైబిల్లో చూస్తాము, ఉదయము సాయంత్రం అయిన తర్వాత మొదటి రోజు ఎప్పుడంట? ఉదయం అయినప్పుడే కాదు, మొదటి రోజు ఉదయము సాయంత్రం ఈ రెండు అయిపోయిన తర్వాత then God said it is one day, it is one day. అంటే సృష్టిలో వేరు వేరు, ఉదయం వేరు, రాత్రి వేరు. ఉదయం వెలుగు ఉంటుంది, రాత్రి చీకటి ఉంటుంది. ఉదయం సూర్యుడు ఉంటాడు, రాత్రి చంద్రుడు ఉంటాడు. కానీ ఎండ్కి వస్తున్నా కానీ that will become one day, one day. ఇప్పుడు దేవుడు అంటున్నాడు కుటుంబ జీవితంలో కూడా ఏంటి తెలుసా? One become a two, two should not be two, but two should be one. ఒకరిలో నుంచి హవ్వ వచ్చింది, ఇద్దరు అయ్యారు. ఇద్దరు వీళ్ళు కుటుంబ జీవితంలో ఇద్దరుగా ఉండకూడదు, ఒకరుగా ఉండాలి. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. కుటుంబంలో నీది నీదే, నాది నాదే అంటున్నావా? నీ దారి నీదే, నీ సంపాదన నీదే, నీ బంధువులు నీదే, నీది నీ వాళ్ళని చూసుకో, నేను నా వాళ్ళని చూసుకుంటా. అయిపోయింది. అక్కడే కుటుంబం పతనం అయిపోతుంది, కుటుంబం పతనం అవుతుంది. వారిద్దరూ ఏక శరీరమై ఉందురు. How lord, ఏ రకంగా ఇద్దరు రెండు శరీరాలు కదా? కాదు కాదు. కుటుంబం దగ్గరకు వస్తూనే you should not be two, but you should be one. ఈ రెండు కళ్ళు నాకే పనిచేస్తాయి, ఈ రెండు చేతులు నాకే పనిచేస్తాయి, ఈ రెండు కాళ్ళు నాకే పనిచేస్తాయి. రెండు ఉన్నాయి కానీ నాకే పనిచేస్తాయి. భార్య వేరు, భర్త వేరు, కానీ వాళ్ళిద్దరూ ఏకమై ఉండాలి, ఏకమై ఉండాలి. దేవుని బిడ్డలారా, దేవుడు అబ్రహాముతో పిలిచి ఏమన్నాడు తెలుసా? అబ్రహామా రా, నేను చూపించే దేశానికి వెళ్ళు, నీ బంధువులను వదిలేసాయి, నీ ఆస్తిని వదిలేసాయి, నీ స్వజనులను వదిలేసాయి, నేను చూపించు దేశానికి వెళ్ళిపో అన్నాడు. వెంటనే షారా ఏమనాలి తెలుసా? ఏం మాట్లాడుతున్నా, మా అమ్మను మా నాన్న వదిలిపెట్టి రావాలనా? వచ్చే క్వశ్చనే లేదు, నేనే ఉంటానులా. వెంటనే షారా ఏం చేసింది తెలుసా? ఆయనతో బయలుదేరింది. అంటే 12వ అధ్యాయంలో అబ్రహాము షారాలు ఎవరు తెలుసా? ఒకరే. దేవుడు అబ్రహాముతో మాట్లాడితే షారా అనలా, నాతో మాట్లాడలేదుగా, నేనెందుకు రావాలి, నీకు కదా చెప్పింది, నువ్వో, నేను రాను అనలేదు. దేవుని బిడ్డలారా, when God speaks, దేవుని మాటను నువ్వు అంగీకరించు. ఈరోజు మా భర్తకు పడింటది వాక్యంలో అనుకోవద్దు, అది నీకు కూడా పడింది. చాలా సందర్భాల్లో అనుకుంటా మా భార్య వినింటే ఈ వాక్యం బా సూపర్ గుండు. కాదు కాదు, భార్యకే కాదు, నీకు కూడా. అబ్రహాముతో దేవుడు అన్నాడు, అబ్రహామా నేను చూపించే దేశానికి వెళ్ళు అబ్రహామా. శారా బయలుదేరింది. కానీ ఒకరోజు ఇదే శారా అబ్రహాం దగ్గరకు వచ్చి ఉంటది, అబ్రహామా నాకు సంతానాన్ని దేవుడు ఇవ్వాల, హాగరును తీసుకో. అబ్రహాం అడగాలి, హాగరు దేవుని చిత్తంలో లేదు కదా, హాగరు ఎందుకు, హాగరు దేవుని చిత్తం కాదు కదా అని అబ్రహాం అనుకోవాలా. అబ్రహాం ఎలాంటి వాడు తెలుసా? ఛాన్స్ దొరికితే ఏమైనా చేస్తాడు. చింత చచ్చినా పులుపు చావలేదంటారు చూసారా, ఆ కేటగిరీ అబ్రహాం. దేవుని బిడ్డలారా, నాకు అనిపించింది 12వ అధ్యాయంలో వీరు ఒక్క రకంగా ఉన్నారు కాబట్టి బయలుదేరారు, వాగ్దానం వైపు వెళ్ళిపోతున్నారు. కానీ కొన్ని అధ్యాయాల తర్వాత శారా ఏంటది, దేవునికి వ్యతిరేకంగా ఒక డెసిషన్ లేక వద్దాం. అబ్రహాం ఎస్ అన్నాడు, అయిపోయింది. ఈరోజు వరకు ఇశ్రాయేలు దేశంలో యుద్ధం ఎందుకు తెలుసా? ఆ ఇష్మాయేలే.
ఆ ఇష్మాయిలే. ఈ భార్యాభర్తలు 12వ అధ్యాయంలో ఏకీభవించినట్లుగా ఏకమై ఉండున్నట్లుగా లేరు. అక్కడికి వస్తున్న కానీ వేరైపోయారు, వేరైపోయారు. దేవుని బిడ్డలారా, when there is a difference between the husband and wife, లేకపోతే ఒక తప్పు దాని విషయంలో ఏకీభవించిన ఇద్దరి మధ్య విభేదాలు ఉండడం తప్పే. నువ్వెంత, నీవెంత, నీ సంపాదన ఎంత, నీ బ్యాక్గ్రౌండ్ ఎంత, మీ బంధువులేంటి, ఇలాంటి వాళ్ళే, చదువురాని వాళ్ళు, వీళ్ళని నేను పట్టించుకొని వీళ్ళని నేను చూడను అన్నావా, అయిపోయింది కుటుంబ జీవితంలో. అగ్గిపడినట్టే, ఇంకా అగ్గిపడినట్టే. కాదు కాదు, మీరిద్దరు ఏక శరీరమై ఉంటారు బైబిల్ ప్రకారం. When we follow this, దేవుని బిడ్డలారా, we are going to be blessed, we are going to be blessed. కుటుంబం ఎప్పుడు దీవించబడుతుందో తెలుసా? ఈ వాగ్దానాన్ని రాసి పెట్టుకోండి మీ బైబిల్లో. ద్వితీయోపదేశకాండం 32వ అధ్యాయం 30వ వచనం.
తమ ఆశ్రయదుర్గము వారిని అమ్మివేయని ఎడల, యెహోవా వారిని అప్పగింపని ఎడల, ఒకడు ఎట్లు 1000 మందిని తరుమును, ఇద్దరు ఎట్లు 10,000 మందిని పారదోలుదురు.
చాలు. ఒకరు 1000 మందిని తరుముతారంట, ఇద్దరు ఎంతమందిని తరమాలి?
10,000.
అదేంటది? దేవునికి లెక్కలు రావా? ఒకరు 1000 మందిని తరిమితే ఇద్దరు కలిసి ఎంతమంది? 2000, లేదంటే 3000. ఇదేంటి 10,000 ఏంటి? It is against mathematical calculations కదా. దేవునికి లెక్కలు రావా? కాదు కాదు. ఇద్దరు 10,000 మందిని తరమడంలో ఉద్దేశం ఏంటంటే, ఒక చేతితో నేను చేసే పని తక్కువగా ఉంటుంది, రెండు చేతులు కలిసాయి అనుకుందాం. ఆహా కాదు, నాలుగు చేతులు ఒకే దాని మీద పడ్డాయనుకో, దాని ఎఫెక్ట్ చాలా వేరుగా ఉంటుంది. నేనొక్కని పని చేయడానికి ఒక చేయి పట్టుకున్నాను అనుకో, ఒక రకంగా పని చేస్తా. రెండు చేతులు పట్టుకున్నాను అనుకో, ఒకే రకంగా. ఇప్పుడు నా పక్కకి రెజినా కూడా వచ్చిందనుకో, నాలుగు చేతులతో పట్టినప్పుడు వచ్చేటువంటి ఎఫెక్ట్ చాలా వేరుగా ఉంటుంది. అది దేవుడు అక్కడ మాట్లాడుతుంటున్నాడు. ఒక వ్యక్తి ఒక్కరినే తరుముతాడు, కానీ భార్యాభర్తలు ఏకమై ఉంటే 10,000 మందిని పారద్రోలుదురు. పదం కూడా మారిపోయింది. ఒకరు తరుముతాడు, ఇద్దరు కలిస్తే పారిపోతారు వాళ్ళు. ఒకరితో తరమడమే చేతనవుతుంది, కానీ ఇద్దరు ఏకమేస్తే, ఇద్దరు ఏకీభవిస్తే they will chase 10,000s. 10,000 మందిని తరుముతారు, 10,000 మందిని తరుముతారు. దేవుని బిడ్డలారా, అందుకే ప్రభు అంటున్నాడు, వీరు నీవు నేను పరిశుద్ధాత్మ దేవుడు, తండ్రి కుమార పరిశుద్ధాత్మ దేవుడు ఏకమై ఉంటారు. అదే రకంగా వీళ్ళు కూడా ఏకంగా ఉండాలి ప్రభువా, ఏకంగా ఉండాలి. కుటుంబ జీవితంలో ఏకం. ఒక డెసిషన్కి వచ్చినప్పుడు ఒక హస్బెండ్గా ఒక తొందరపడే నిర్ణయం కాదు, భార్య భర్తలు కూర్చొని ఒక నిర్ణయం. నాకు అనిపిస్తుంది, అబ్రహాముతో శారై హాగర్ను తీసుకుపో అని చెప్పినప్పుడు అబ్రహాము ఒక్క ప్రశ్న అడిగింటే, నీకు దేవుడు చెప్పాడా? 12వ అధ్యాయంలో నాకు దేవుడు చెప్పాడు కదా, అందుకే బయలుదేరి వచ్చాం. ఇప్పుడు దేవుడు నీకు ఏమైనా చెప్పాడా అంటే అయిపోయింది పని.
ఈ రోజు వరకు కొట్లాటలు లేకుండా ఉండు. ఈరోజు యుద్ధం ఎందుకు జరుగుతుందో తెలుసా? ఇశ్రాయేలు దేశానికి ఇరాన్కు మధ్య. That is the reason, that is the reason. వేల సంవత్సరాలైనా ఏకీభవించనందుకు కొట్లాటలు జరుగుతూనే ఉన్నాయి. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. నీ తండ్రి ఇంటి వారిని ఎలా చూస్తావో అత్త ఇంటి వారిని కూడా అలానే చూడాలి. నీ జీవితంలో నీవెంత అని భర్తను అనకూడదు, భార్యను నీవెంత అనకూడదు. ఎందుకు తెలుసా? వేరు చేయబడినట్టే, వేరు చేయబడినట్టే. వారిద్దరూ ఏక శరీరమై ఉన్నారు. That is biblical principle. అది వాక్యానుసారమైనటువంటిది, వాక్యానుసారమైన. ఇంకా లోక సంబంధానికి వచ్చావా, నీ దారి నీది, నా దారి నాది, నీ ఇష్టం నీది, నా ఇష్టం నా ఇష్టం. కుటుంబాలు ఏదైనా బయటికి చాలా అద్భుతంగా ఉంటాయి, తలుకు బెలుకులు ఉన్నాయి, కానీ కుటుంబములో వారిద్దరూ ఏకము కానటువంటిదే ఉంది. ఈరోజు దేవుడు అంటున్నాడు, ఒకవేళ నిన్ను బట్టి ఏకత్వం దూరం అయిపోతుందా, be ready to do that. అది చేయడానికి సిద్ధపడదాం. దేవుడు అంటున్నాడు, వారిద్దరు ఇద్దరు కాదు, ఒక్క ఆదాములో నుంచే హవ్వ వచ్చింది, ఇద్దరు అయిపోయారు, కానీ ఇద్దరు ఏక శరీరంగా ఉండాలి, ఏక శరీరంగా ఉండాలి. అందుకే నేను ఎప్పుడు అంటుంటాను, ప్రతి ఒక్కరితో మాట్లాడినప్పుడు మీ ఇంట్లో కుటుంబ ప్రార్థన ఉందా? ఎందుకు తెలుసా? భార్య భర్తలు కూర్చొని ప్రార్థన చేస్తే ఆ కుటుంబం దీవించబడుతుంది. ఎవ్వరు అడ్డుకోలేరు, ఎవ్వరు అడ్డుకోలేరు, ఎవ్వరు అడ్డుకోలేరు. ఈరోజు ఎక్కడైనా నువ్వు తగ్గలేకపోతున్నావా, తగ్గు. ఎక్కడైనా ఎక్కువైపోయావా, తగ్గు, తగ్గు. దేవుని బిడ్డలంగా ఏకీభవించడం అంటే ఏంటి తెలుసా? ఇద్దరు ఇద్దరుగా ఉండక ఏకమై ఉండాలి. అప్పుడే కుటుంబం ఆశీర్వదించబడుతుంది. నెంబర్ 1, పరిశుద్ధత దగ్గర యేసు ప్రభు యొక్క పరిశుద్ధతలో ఏకీభవించు. రెండోదిగా కుటుంబ విషయాల్లో. మూడవదిగా అపోస్తల కార్యాలు 1వ అధ్యాయం 13వ వచనం
వారు పట్టణములో ప్రవేశించి తాము బస చేయుచుండిన మేడగదిలోనికి ఎక్కిపోయిరి. వారెవరనగా పేతురు, యోహాను, యాకోబు, అంద్రెయ, ఫిలిప్పు, తోమా, బర్తొలొమయి, మత్తయి, అల్ఫయి కుమారుడగు యాకోబు, జెలోతే అనబడిన సీమోను, యాకోబు కుమారుడగు యూదా అనువారు.
14.
వీరందరూ వీరితో కూడా
వీరందరూ వీరితో కూడా కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో
కొందరు స్త్రీలను, యేసు తల్లి అయిన మరియయు ఆయన సహోదరులను ఏక మనసుతో ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి.
ఎడతెగక ప్రార్థన చేయుచుండిరి. మొదటిగా ఏకీభవించడం పరిశుద్ధతలో, రెండవదిగా ఏకీభవించడం కుటుంబ విషయాల్లో, మూడవదిగా ఏకీభవించడం ఏక మనసు కలిగి ఉండడం ప్రార్థనలో. ప్రార్థనలో. అందుకే నేను నన్ను ఎవరు అంటే ఇక్కడ ప్రార్థన చేసేది బైబిల్లో వ్రాయబడింది, వీరందరూ శిష్యుల గుంపు ఉంది, అపోస్తలుల గుంపు ఉంది, స్త్రీలు ఉన్నారు, యేసు తల్లి అయినా మరియ ఉన్నారు. వీళ్ళందరూ వివిధ బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చినటువంటి వారే. ఒక్కొక్కరు యేసు ప్రభు తల్లి ఒక సైడ్ అయితే, యేసు ప్రభు అపోస్తలులు శిష్యులు ఒకవైపు అయితే, స్త్రీలు ఇంకో, వీళ్ళందరూ వేరు వేరు బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చారు. కానీ ప్రార్థన దగ్గరకు వస్తున్నా కానీ ఏకమైపోయారు. ప్రార్థన దగ్గరికి వస్తున్నా కానీ ఏకమైపోయారు. అందుకే వీళ్ళు ఏకీభవించి ప్రార్థన చేశారు కాబట్టి రెండు శ్రేష్టమైన దీవెనలు వీరి సొంతమైపోయాయి. ఎవ్వరి సొంతం కాలేదు ఇవి, వీళ్ళ సొంతం ఎందుకయ్యి తెలుసా? They are with oneness, ఒకే ఒక ఉద్దేశంతో. From their backgrounds they are different, from their culture they are different, from their life style they are different. వేరువేరుగా ఉన్నారు. ఒకరేమో చేపలు పట్టేవాళ్ళు, ఒకరేమో వైద్యులుగా ఉండేటువంటి వారు, ఒకరేమో నడిపించేవాళ్ళు. ఇలా బ్యాక్గ్రౌండ్స్ నుంచి వచ్చిన వీళ్ళందరూ కలిసి ఏక మనసుతో ప్రార్థన చేశారు. ప్రార్థన చేసినప్పుడు అందుకే అంటాను, ఏకీభవించండి. ఎందుకు ఏకీభవించాలి? ఒక శ్రేష్టమైన దీవెన ఎక్కడుంటుందో తెలుసా? ఇద్దరు ముగ్గురు భూలోకంలో ఏకీభవించి దేన్ని అడిగితే దాన్ని ఇస్తాడు. ప్రార్థన చేసినప్పుడు నువ్వు కామ్గా ఏదో ఆలోచన చేస్తున్నావు, అయిపోయింది నీ జీవితంలో. You have lost one golden opportunity in your life. నీ జీవితంలో ఒక బంగారు అవకాశాన్ని కోల్పోయాను దేవుని దగ్గర నుంచి పొందుకోవడానికి. వీళ్ళందరూ ఏకీభించి ప్రార్థన చేస్తున్నాక ఏం రెండు ఆశీర్వాదాలు వచ్చాయి తెలుసా? దేవుడు అంటాడు, మీరు మేడగది మీదకి వెళ్ళండి, అక్కడ ప్రార్థన చేస్తుంటే ఏక మనసుతో ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు భూలోకంలో యేసు ప్రభు రాకడ వరకు పరిచర్య జరిగించడానికి దిగి వచ్చాడు. పరిచర్య, పరిశుద్ధాత్మ పరిచర్య, పరిశుద్ధాత్మ కాలానికి నాంది పలికింది ఏంటి తెలుసా? ఏక మనసు. పరిశుద్ధాత్మ దేవుని యొక్క పరిచర్య ఈరోజు భూలోకంలో ఎందుకు ప్రారంభమైంది తెలుసా? దాని వెనక ఏక మనసుతో చేసే ప్రార్థన. దేవుని బిడ్డలారా, అందుకే నేను చెప్తాను, మీ కుటుంబంలో ఒకరు ప్రార్థన చేస్తుంటే పిల్లలు అందరూ ఏకీభించి ప్రార్థన చేయండి. Then your family will be blessed, then your family will be blessed. అప్పుడు దీవించబడుతుంది. 6 రోజులు ఉపవాస ప్రార్థన ఉంది, మిస్ కావద్దు. కుటుంబంతో రండి, దేవుని దగ్గర కలిసి ప్రార్థన చేద్దాం, ఏక మనసుతో ప్రార్థన చేద్దాం. దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు, దేవుడు గొప్ప కార్యాలు చేస్తాడు. When we don't have oneness, ఒకరు ప్రార్థన చేస్తున్నాడు కాముగా కూర్చొని సెల్లు చూసుకుంటా అటు తిరిగి ఇటు తిరిగి, దరిద్రమైనటువంటి పంచాయతీ ఏదైనా చర్చిలో ఉందంటే వాక్యం చెప్తుంటే సెల్లు తీసుకొని బయటికి వెళ్ళిపోతారు. అంటే ఎక్కడ ఏకీవిస్తున్నాను? దేవుని బిడ్డలారా, ప్రార్థన చేసే సమయంలో కూడా you are responding to the call means what is your prayer standard? ఇక్కడ వీళ్ళు చూడండి, they have exclusively came to one place. ఒక ప్రత్యేకమైన ఒక స్థలానికి వచ్చేసారు, మేడగదిలోనికి వచ్చారు. అందరూ ఏక మనసుతో ప్రార్థన చేస్తున్నారు. మొదటిగా పరిశుద్ధాత్మ పరిచర్య ప్రారంభమైంది. రెండవదిగా యేసుప్రభు అంటాడు, నేను ఇంతవరకే ఇదిగో యెరూషలేములోనే పరిచర్య చేశాను, చుట్టుపట్ల గ్రామాల్లో పరిచర్య చేశాను. మీరు బూదిగంతాలకు వెళ్ళాలి అంటే you must pray with one accord. మీరు ఏక మనసుతో ప్రార్థన చేయాలి, ఏక మనసుతో ప్రార్థన చేయాలి. ఈరోజు దేవుడు అంటున్నాడు, రెండు గొప్ప దీవెనలు. పరిశుద్ధాత్మ దేవుని పరిచర్య భూలోకంలో ప్రారంభించబడ్డానికి ఏక మనసు, బూదిగంత సువార్తకు కారణం ఏక మనసు. ఈరోజు మన జీవితాల్లో ఒక రేరెస్ట్ బ్లెస్సింగ్ కోసం మనం ఎదురు చూస్తూ ఉంటే ప్రాబ్లం ఎక్కడుంది తెలుసా? ఎందుకు రావడం లేదు తెలుసా? There is no oneness in prayer. ప్రార్థన చేస్తుంటే పుస్తకాలు చదివే వాళ్ళు చదువుతుంటారు, కూర్చునే వాళ్ళు కూర్చుంటారు. We don't have oneness.
ఒక రకంగా కూర్చోం. అదే ఫోటో సెషన్ అన్నామనుకో, ఫోటో తీస్తాం, రెడీ 1 2 3 అంటే మళ్ళీది మేమంతా సరిగా లేము. ఫోటో దగ్గర మాత్రం ఏకంగా ఉండాలని చూస్తావు. ప్రార్థన దగ్గర ఏక మనసు లేకపోతే ఫోటో ద్వారా ఫోటో వస్తుంది అంతే. ప్రార్థన ద్వారా బూదిగంత సువార్త వస్తుంది. ప్రార్థన ద్వారా పరిశుద్ధాత్మ దేవుని కార్యాలు జరుగుతాయి. అందుకే ఏకీభవించి ప్రార్థన చేయి, ఏకీభవించి ప్రార్థన చేయి. దేవుని బిడలారా, వీళ్ళందరూ ఒక్కొక్క బ్యాక్గ్రౌండ్ కదండి. పేతురు బొంకినటువంటి వాడు, శిష్యులు పారిపోయినటువంటి వారు. తోమా, నేను యేసు ప్రభు చేతుల్లో గాయాల్లో చేయి పెట్టి చూస్తే, వేలు పెట్టి చూసి నాకు అనిపిస్తుంది, ఏం పని నీకు తోమా? యేసు ప్రభు గాయాలు ఉంటే ఏమి? యేసు ప్రభు గాయంలో చేయి పెట్టి ఇట్లా తిప్పుతాడంట, ఏం పని? ఏం స్క్రూ డ్రైవరా? అలాంటి వ్యక్తి ప్రార్థన చేస్తున్నాడు, అలాంటి వ్యక్తి. కానీ వీళ్ళందరూ ఏక మనసుతో ప్రార్థన చేయగా పరిశుద్ధాత్మ దేవుడు దిగి వచ్చాడు. బయట ఎట్లయినా ఉండు, when the prayer is going on, నీ మనస్సు దేవుని పైనే, ఆ ప్రార్థన పైన ఉండాలి. ఇది లేకపోతే నువ్వు ఎన్ని వేల సార్లు చర్చికి రా, you will not be blessed, you will not be blessed. యేసు ప్రభు ఎక్కడుంటాడు? ఇద్దరు ముగ్గురు ఏకీవించిన చోట. నీవు ఇక్కడ వేదిక పై నుండి నేను చేసే ప్రార్థనతో ఏకీభవించు. కొన్ని సందర్భాల్లో ఏముంటుందో తెలుసా, ఇక్కడ ప్రార్థన చేస్తున్నా, ప్రభువా ఇప్పుడు పరిచర్యను దీవించు అంటే మీరేమైనా ప్రార్థన చేస్తాం, మా ఇంట్లో ప్రభా కొట్లాట్లున్నాయి. ఏక మనసు కాదు అది. ఇక్కడ ఏం ప్రార్థన చేస్తారో దాంతోనే ఏకీభవించు. కుటుంబంలో దేని విషయం ఒకరు ప్రార్థన చేస్తాం దాంతోనే ఏకీభవించు. అప్పుడు ఆశీర్వాదాలు ఉంటాయి, అప్పుడే దీవెనలు ఉంటాయి. అంతవరకు పేతురు ఒక రకం, మరియా ఒక రకం, తోమా ఒక రకం, వీళ్ళందరూ మేడగది మీదకి వచ్చారు, ఏకమైపోయారు. ఏకం అంటే though they are from different backgrounds, different persons, they are playing with one accord, they are praying with one accord. ఒకటి పరిశుద్ధతలో ఏకమైపో, రెండవదిగా కుటుంబంలో ఏకత్వం, మూడవదిగా ప్రార్థనలో ఏకత్వం, నాలుగవదిగా అపోస్తుల కార్యములు 2వ అధ్యాయం 46వ వచనం.
మరియు వారేక మనస్కులై ప్రతిదినము దేవాలయంలో తప్పక కూడుకొనుచు ఇంటింటా రొట్టె విరుచుచు దేవుని స్తుతించుచు ప్రజలందరి వలన దయ పొందిన వారై ఆనందంతోనూ నిష్కపటమైన హృదయంతోనూ ఆహారం పుచ్చుకొనుచుండిరి.
వారు ఏకమనస్కులై, వారు ఎవరు? రక్షించబడిన వేల మంది ఏకమనసుకు వచ్చారంట. అంటే they are from different backgrounds. ఎక్కడెక్కడ ఏ వీధిలో ఉన్నారో, ఏ ప్రాంతం వాళ్ళు, ఏ కల్చర్లో ఉన్నారో, ఎక్కడ పెళ్లి చేసుకున్నారో, ఎవరిని పెళ్లి చేసుకున్నారో, they are from different backgrounds. వేల మంది సంఘంలో చేర్చబడ్డారంట. సంఘానికి వచ్చిన తర్వాత ఏం చేశారు తెలుసా? వారు ఏకమనస్కులై ఉన్నారంట. నాకు అనిపించింది దేంట్లో ఏకత్వం, దేంట్లో ఏకత్వం? దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. చర్చిలోనికి వచ్చిన నీవు ఏక మనసు ఏ రకంగా ఉండాలంటే ప్రార్థన గురించి కాదు ఇప్పుడు నేను చెప్పేది, ఇప్పుడు వేరే విషయాలు చెప్తాను. దేవుని బిడ్డలారా, చర్చికి వచ్చిన తర్వాత ఏ రకంగా ఉండాలి తెలుసా? ఇప్పుడు చూడండి, వారు ఏక మనస్కులని 46లో ఉంది. 41లో వాళ్ళు ఎలాంటి వారు చూస్తాం.
కాబట్టి అతని వాక్యము అంగీకరించిన వారు
ఎస్, నెంబర్ 1 ఏంటి తెలుసా? చర్చిలోనికి వచ్చిన తర్వాత వాక్యం ఒకటి చెప్పబడిన తర్వాత ఈ వాక్యం నాతోనే మాట్లాడండి, వద్దు ఇది వద్దు, ఇది నేను చేయలేను, నా వల్ల కాదు అనేటువంటి వ్యక్తిగా చర్చిలో నువ్వు ఉండకూడదు. వాక్యము దగ్గర అంగీకరించు. నీకు కొన్ని సందర్భాల్లో వాక్యం నచ్చదు. ఇంతకాలం ఈ రకంగా ఉన్నా, ఇప్పుడు మారితే ఏమనుకుంటారు, నా ప్రిస్టేజ్ తగ్గిపోతుంది, నా పవర్ తగ్గిపోతుంది, నేను తగ్గనే తగ్గను అనేటువంటి పరిస్థితిలో వచ్చావా చర్చిలో, you are not with one accord. వారు ఏక మనస్కులై వాక్యాన్ని అంగీకరించారు. వాక్యం చెప్పేటప్పుడు నా కొరకే కాబట్టి let me do this, నా కొరకే దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, దేవుడు నాతో మాట్లాడుతున్నాడు, నేను ఈ మాటకు లోబడాలి, నేను ఈ మాటకు లోబడాలి.
వీరు అపోస్తులుల బోధయందును సహవాసమందును రొట్టె విరుచుట ఎందును ప్రార్థన చేయుట ఎందును ఎడతెగకయుండిరి.
ఇక్కడ ఏమనుంది? వాక్యమును అంగీకరించిన వారు నెక్స్ట్ ఏం చేశారు తెలుసా? వీరు అపోస్తలుల బోధయందును సహవాసము. వాక్యాన్ని అంగీకరించిన తర్వాత చాలా మంది ఏమనుకుంటారు తెలుసా? నేను ఈరోజు వాక్యాన్ని విన్నాను, నేను బాప్తీసం తీసుకున్నా, బాప్తీసం తీసుకున్న కొన్ని రోజుల తర్వాత నాకు అన్నీ తెలుసు కదా, నేను చర్చిలో నేను ఎందుకు ఇట్లా ఉండాలి, నేను ఇట్లా ఉండాను, నాకంటూ ఒక ప్లేస్ ఉండాలి, నాకంటూ ఒక గుర్తింపు ఉండాలి అనలేదు. వీళ్ళు ఏం చేశారు తెలుసా? వాక్యాన్ని అంగీకరించిన వారు నెక్స్ట్ సెంటెన్స్ చెప్తుంది, అపోస్తలుల బోధ ఎందు. మేము వాక్యం తెలుసు కదా మాకు, వాళ్ళ బోధ ఏంది వినేది, ఎప్పుడు నేను వినేటువంటి బ్యాచ్లోనే ఉండాలనా అనుకోలేదు. వీళ్ళు వాక్యపు బోధలోనికి వచ్చారు. అంటే సంఘంలో ఒక క్రమం ఉంది, ఆ క్రమాన్ని ఫాలో కావడం ప్రారంభించారు. దేవుని బిడ్డలారా జాగ్రత్తగా వినండి. కొన్ని కుటుంబాలలో, I'm mentioning again, కొన్ని కుటుంబాలలో ఆశీర్వాదాలు దీన్ని బట్టే లేవు. సంఘంలో ఒక క్రమం ఉన్నప్పుడు ఆ క్రమానికి నువ్వు డివేట్ అయిపోయావు అనుకుందాం, ఆశీర్వాదాలు ఉండవు. You are having a different opinion about the church. ఈ సంఘం పట్ల నీకున్న అభిప్రాయం వేరుగా ఉంటుంది. ఏక మనస్సు కలిగిన వ్యక్తి ఏ రకంగా ఉండాలంటే అపోస్తలుల బోధ, సహవాసం, రొట్టె విరుచుట, ప్రార్థన చే. సంఘంలో ఒకటి ఉంది, సంఘంలోనికి వచ్చిన వారు బోధ వినాలి, సహవాసంలో ఉండాలి, ప్రార్థన చేయాలి, రొట్టె విరుచ, ఒక క్రమం ఉంది. ఆ క్రమములో వీళ్ళు ఏకీభవిస్తున్నారు. చర్చిలో జూమ్లో ఉదయం 5 నుంచి 6 గంటలకు ప్రార్థనలు ఉంటాయంటే, if you are not able to do that, check your life. స్త్రీల కూడిక ఉంది సాయంత్రం మంగళవారం, you are not able to join, you are deviating from the structure of the church. సంఘంలో ఉండేటువంటి క్రమానికి దూరం అయిపోతున్నావు, క్రమానికి దూరం అయిపోతున్నావు. ఒక సండే స్కూల్ పరిచర్య ఉంది, సండే స్కూల్ పిల్లలు, మన పిల్లలు సండే స్కూల్కి వెళ్తున్నారా, ఆ క్రమంలోకి రావాలి. యూత్ మీటింగ్ మన పిల్లలు వస్తున్నారా, ఆ క్రమంలోకి రావాలి. ఆన్లైన్ ప్రేయర్ ఉంది, ఆ క్రమంలోకి రావాలి. సహోదరుల సహవాసం నిన్న ఉంది, ఆ క్రమంలోనికి నువ్వు రావాలి. If you are not able to fix in that, అక్కడ నువ్వు ఏకీభవించకపోతే you will not get that blessing that is there in Psalm 65 verse 4. 65 4వ అధ్యాయంలో ఉన్నటువంటి కీర్తనలో ఉన్న ఆ మందిరపు మేలులు అనేటువంటి మిస్ అయిపోతాయి, మిస్ అయిపోతాయి. దేవుని బిడ్డలారా, ఎక్కడ ఏకీభవించాలి? Follow the church structure, church procedure. ఇంకొక మాట కూడా చెప్తున్నాను, ఎక్కడైనా వాక్యానికి వ్యతిరేకమైనది జరిగినప్పుడు, ఒకవేళ చర్చిలోనే క్రమంలో ఎక్కడైనా తేడా వచ్చిందా చెప్పండి.
I will rectify immediately. ఒకవేళ నేనే పెట్టింటే నేనే I will change it. ఎందుకు తెలుసా? It's not good for me, నాకు కూడా మంచిది కాదు అది. అందుకే ఆ సందర్భాల్లో కొంతమంది పిలిచి కొన్ని విషయాలు చెప్తూ ఉంటాను, ఇలా ఉండకూడదు, వాళ్ళకి నచ్చదు. చాలామంది, I can say 10 or 15 families left this church only because I spoke directly. వాళ్ళతో నేరుగా మాట్లాడండి, you are not going according to the church, you are deviating, అందుకే మీ జీవితంలో ఈ జవాబులు రావడం లేదు. వాళ్ళకి చాలా కోపం వచ్చింది, ఒక వారం వచ్చారు, ఆ తర్వాత సాలించుకున్నారు. నేను వెళ్ళాను, చెప్పాను, this is not the way, they didn't change. నేను వదిలేశాను ఇంకా, ఎందుకంటే it's not my duty, that is their duty with the Lord. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. ఈరోజు message something it may be pointing to you, మీతోనే నేరుగా మాట్లాడవచ్చేమో, బట్ it is scriptural. దేవుడు అంటున్నాడు, మనము ఏకమై ఉన్నలాగున వీరు కూడా ఏకంగా ఉండాలి, ఏకంగా ఉండాలి. మరి ఏకంగా ఉన్నామా? పరీక్షించుకుందాం. 4 విషయాలు. ఒకటి, పరిశుద్ధత విషయంలో ఏకం కావాలి. రెండు, నీ జీవితంలో కుటుంబ విషయాల్లో ఏకంగా ఉండు. 3, నీ జీవితంలో ప్రార్థనలో ఏకీభవించడంలో ఏకంగా ఉండు. చర్చి పద్ధతుల్లో ఏకంగా ఉండు. If you are deviating from that, somewhere you are going to face the consequence. ఈరోజు ప్రభు మనతో మాట్లాడుతుండగా ప్రభు ఎదుట మనం ప్రార్థన చేద్దాం. ప్రభువా, నీ వాక్యంలోని సత్యాలను గుర్తెరిగిన నేను ఏకీభవించడానికి సహాయం చేయండి. నేను ఏక మనసుతో జీవించడానికి, మీరు ఏకమై ఉన్నలాగున నేను కూడా ఏకంగా ఉండడానికి సహాయం చేయండి. ప్రార్థనలో ఏక మనసు లేకపోతే, కుటుంబ ప్రార్థనలో, సంఘ ప్రార్థనలో ఏక మనసు లేకపోయినందుకేనేమో కొన్ని ఆశీర్వాదాలు మన జీవితంలో లేవు. సంఘ క్రమం అనేటువంటిది ఒకటి ఉంది, అపోస్తల కార్యం 2:42లో. అది దానికి ఎప్పుడైతే వాళ్ళు ఏకీభవించారో ప్రతి వానికి భయము కలిగాననే మాట నెక్స్ట్ లైన్లో కనపడుతుంది. ప్రతి వానికి భయం కలిగాను. When you are within the boundaries of the church, you will not fear. Others will have the fear, others will have a phobia. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా, దేవా, ఎక్కడ నేను ఏకీభవించలేకపోయాను, ఏక మనసు లేదో, ఏకంగా ఉండలేకపోయాను, వేరుగా నేను నాది అనేటువంటిది ఒక గీర గీసుకున్నానేమో ప్రభువా, క్షమించు నాయనా. అందును బట్టే నా జీవితంలో, నా కుటుంబంలో కొన్ని పరిస్థితులు మార్పు చెందాయి. దేవా నన్ను క్షమించు. ప్రార్థనలో ఏకీవించలేక ఇంతవరకు కామ్గా ఉన్నావేమో దేవా, ఇక మీదట ప్రార్థనలో ఏకీవిస్తాను ప్రభువా. వాక్యాన్ని అంగీకరించే విషయంలో ఏకీభవిస్తాను, సంఘ క్రమంలో ఉండేటువంటి విషయంలో ఏకీభవిస్తాను ప్రభువా. ఎక్కడ దేవుడు మనతో మాట్లాడాడో ప్రార్థన చేద్దాం. హల్లెలూయా.
గొప్ప దేవ, ప్రతి ఒక్క కన్ను మూయబడాలి, ప్రతి ఒక్కరు దేవునితో మాట్లాడాలి. ఇప్పుడు don't be silent, don't be silent, speak to the Lord. నీ దేవుడు నీ స్వరం వినాలి, నీ ప్రార్థన వినాలని ఆశతో ఉన్నాడు. ఇప్పుడు ఆయనతో మాట్లాడు, ఆయనతో మాట్లాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. గొప్ప దేవానికి వందనాలు, శక్తి కలిగినటువంటి దేవానికి స్తోత్రాలు, సైన్యాధిపతి నీకు వందనాలు, మమ్మల్ని చూచి స్పష్టంగా మాట్లాడే దేవానికి వందనాలు. అద్వితీయుడవు, ఆశ్చర్యకరుడవు, బలవంతుడవు నాయనా. దేవా, మమ్మల్ని చూచి మా జీవితాలను పరీక్షించి మాట్లాడే మీలాంటి దేవుడు ఇంకెవరున్నారు ప్రభా? మీకు వందనాలు. ఈరోజు మాతో మాట్లాడిన మీ సందేశాన్ని బట్టి వందనాలు. మా ఒక్కొక్కరికి అవసరమైన సందేశం మీరు అందించి ఉండగా నీకు వందనాలు చెల్లిస్తున్నాం ప్రభా. దేవా, ఇప్పుడు పరిశుద్ధతలో మేము ఏకీభవించకుండా ఉంటే నాయనా, ఇప్పుడే ఏ ఏరియాలో, అది ఫ్రెండ్షిప్ దగ్గర అయినా, మేము చూసేటువంటి వాటి విషయంలోనైనా, చదివేటువంటి వాటి విషయంలోనైనా, సంపాదనలోనైనా, ఎక్కడైనా మేము అపవిత్రంగా, అయోగ్యంగా, వాక్య వ్యతిరేకంగా ఉంటేనైనా మేము ఒప్పుకుంటున్నాం నాయనా, మీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక, అపవాది క్రియలు లయమైపోవునుగాక, అపవాది క్రియలు లయమైపోవునుగాక, పరిశుద్ధంగా మేము మార్చబడుదుముగాక, ప్రభు దృష్టిలో మేము పవిత్రులముగా ఉందుముగాక, పవిత్రులముగా ఉందుముగాక. అంధకార శక్తులను, అపవిత్రాత్మ క్రియలు ఇప్పుడు నాశనమైపోవునుగాక. ప్రతి పాపానికి ప్రేరేపించే దురాత్మ క్రియలు తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. నాయనా మీకే స్తోత్రాలు. కుటుంబాల గురించి ఈరోజు మాతో మాట్లాడావు ప్రభా. దేవా, ఏక శరీరంగా ఉండాలి ప్రభా. ప్రతి భార్య భర్తనైనా వారి కుటుంబాలు ఒక యూనిట్ గా ఉండాలి నాయన, ఒక యూనిట్ గా ఉండాలి నాయన. There should not be differences, deviations of God. దేవా, ఇప్పుడు అడుగుతుంటున్నారు మనస్పర్ధలు కానీ దేవా తండ్రి, ఒక రిజిడ్ నేచర్, దేవా నేను నాది అనేటువంటి ఒక గీరగీసుకునేటువంటి ఏకీభవించినటువంటి మనస్తత్వం ఎవరిలో ఉన్నా ఇప్పుడు నా దేవుని అగ్ని దిగివచ్చునుగాక, దిగివచ్చునుగాక. ఆ స్వభావము, ఆ దురాత్మ శక్తుల క్రియలు నాశనమగునుగాక, ఇప్పుడే ఇప్పుడే నాశనమగునుగాక. ఏక మనసు, ఏ తండ్రి ఏక శరీరముగా ఎక్కడ లేదు అక్కడ దేవుని కార్యాలు జరుగునుగాక, ఏక మనసుతో ఉండునుగాక. దేవా, అందుకే శ్రేష్టమైన దీవెనలు ఆ దినాన మేడగది పైన ఉండేటువంటి అపోస్తలులు పొందారు ప్రభా. అవును దేవా, ప్రార్థనలు ఏకీభవించే వారి జీవితాల్లో శ్రేష్టమైన ఆశీర్వాదాలను చెప్పావు నాయన. ఇప్పుడు మేమందరం ఏకీభించి అడుగుతుండగా మేము మా కుటుంబాలు రక్షించబడుదుముగాక, ఆశీర్వదించబడుదుముగాక, వర్ధిల్లుదుముగాక, సౌఖ్యంగా ఉందుముగాక. తండ్రి, ఆనందమయమైన కుటుంబ జీవితం మాకుండునుగాక. అన్ని రకాలుగా మేము కాపాడబడుదుముగాక. మేము మా కుటుంబ సభ్యులు క్షేమంగా ఉందుముగాక, భద్రత కలిగి ఉందుముగాక. దేవానికే స్తోత్రాలు, నీకు వందనాలు. మేము మా కుటుంబాలు మీ రాకడలో ఎత్తబడుదుముగాక.
ఎత్తబడుదుముగాక, ఎత్తబడాలి ప్రభువా. కృప చూపండి, కృప చూపండి, కృప చూపండి నాయనా. సంఘ క్రమానికి లోబడే వారంగా, వాక్యము దగ్గర ఏక మనస్కులై ఉండి వాక్యాన్ని అంగీకరించే వారంగా మేము ఉండునట్లుగా సహాయం చేయండి నాయనా. సంఘ క్రమానికి వ్యతిరేకంగా వెళ్ళేటువంటి వారంగా ఉండకుండా మీరే మీ కార్యాలు జరిగించండి. ఏక మనస్సు, ఏకాత్మ, ఏక జీవిత విధానం, ఏకంగా సంఘంలో కుటుంబాలు మేము ఉండే కృప సమృద్ధిగా మీరు మాకు దయచేయండి దేవా. ఆ రోజు యోహాను సువార్తలో 17వ అధ్యాయంలో మీరు చేసినటువంటి మీ ప్రార్థనతో మేము ఏకీవించి ఆ 11వ వచనం అడుగుతుంటున్నాం ప్రభా, మీరు ఏకమై ఉన్నలాగున మేమందరము ఏకమై ఉందుముగాక, ఏకమై ఉందుముగాక. యోహాను 17:11 మా జీవితాల్లో నెరవేర్చబడునుగాక. మీకే వందనాలు చెల్లిస్తూ ఈ వాక్యానికి లోబడి విధేయత చూపి సరిచేసుకున్న ప్రతి ఒక్కరి జీవితంలో నిండైన దీవెనలు కలుగునట్లుగా సహాయం చేయమని అంధకార శక్తులను బంధిస్తూ యేసయ్య నామమున అడుగుచున్నాను తండ్రి, ఆమేన్.
Praise the lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు మీ ఒక్కొక్కరికి మా వందనాలు తెలియజేస్తుంటున్నాను. రిడీమర్ చర్చిలో మొదటి ఆరాధన 8 గంటలకు ప్రారంభమవుతుంది. రెండవ ఆరాధన 10 గంటలకు ప్రారంభమవుతుంది. మూడవ ఆరాధన సాయంత్రం 7 గంటలకు ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఎవరైనా ఉదయం ఆయా పనులు కలిగి రెండవ ఆరాధనలకు రాలేకపోతున్నారని భావించి ఈ యొక్క మొదటి ఆరాధన ప్రారంభిస్తున్నాం. సో ఈ యొక్క అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని దేవుని యొక్క సన్నిధికి వచ్చి దైవ దీవెనలు మీరు పొందాలని కోరుతున్నాం. మొదటి 2 ఆరాధనలు మాత్రమే ప్రభు బల్ల ఉంటుంది. కాబట్టి సిద్ధపడి దేవుని సన్నిధికి రమ్మని మిమ్మల్ని కోరుతూ ఉన్నాను.